Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. పుంగనూరులో ఉద్రిక్తం, midhun reddy house arrest. Peddireddy Ramachandra Reddy Punganur రావడానికి వీల్లేదు. పుంగనూరులో ఉన్నటువంటి కార్యకర్తలు ఇల్లు, గృహాలు, పొలాలు, మామిడి తోటలు అన్నీ తగలబెట్టేశారు టీడీపీ వారు. కానీ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడానికి రెడీ అయినటువంటి మిథున్ రెడ్డిని మాత్రం హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం? పోలీసులు ఇంత ఘోరంగా అన్యాయంగా ప్రవర్తించడం ఏంటి? ఇప్పుడు తిరుపతి MP midhun reddy పుంగనూరులో ప్రజల్ని పరామర్శించే హక్కు లేదా? మరి ఎంపీ హోదాలో ఆయన ఏం పీకటానికి ఆయనకి ఎంపీ హోదా? పుంగనూరు ప్రజల్ని ఘోరంగా కొట్టి వాళ్ళ పొలాలు, మామిడి తోటలు, ఇల్లు కూల్చేసి మామిడి తోటలు మొత్తం నరికేస్తూ ఉంటే వాళ్ళు బాధపడుతున్న వ్యక్తుల్ని పరామర్శించడానికి midhun reddy బయలుదేరితే ఇంత భయం ఎందుకు? దానికి అడిషనల్ డీజీపీ, అడిషనల్ ఎస్పీ దగ్గర నుంచి నోటీసులు, హౌస్ అరెస్టులు, ఇంటి చుట్టూ పెద్ద పెద్ద బలగాలు, బారికేట్లు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఎవరైనా పరామర్శించడానికి వెళ్ళే వారికి మద్దతు ఇస్తూ దాన్ని ఆపే వారికి నోటీసులు ఇస్తారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో పోలీసుల వ్యవహార శైలి మొత్తం రివర్స్. బాధితులను పరామర్శించడానికి వెళ్తున్నారు, వాళ్ళేమో హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకేమో నోటీసులు ఇస్తున్నారు. ఎవరైతే వెళ్ళి వాళ్ళ గృహాలు కూల్చేసి, వాళ్ళ మామిడి తోటలు నరికేసి, వ్యక్తుల్ని కొట్టి బాధ పెడుతున్నారో వాళ్ళని విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. ఇది పోలీసుల కళ్ళకు కనిపించట్లేదా? కళ్ళు గుడ్డిదనం ఏమైనా వచ్చిందా? లా అండ్ ఆర్డర్ వ్యవస్థకి గుడ్డిదనం ఏమైనా వచ్చిందా? అన్యాయం జరుగుతున్న వాళ్ళనేమో వదిలేస్తున్నారు, అన్యాయం చేసే వాళ్ళనేమో బలపరుస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని, ప్రజానాయకుల్ని హౌస్ అరెస్టులు చేయటాలు, కట్టడి చేయటాలు, నోటీసులు ఇవ్వటాలు. మొన్నటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు వెళ్తానంటే టీడీపీ కార్యకర్తలంతా రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి పుంగనూరు రావద్దు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని నినాదాలు చేస్తూ రోడ్లన్నీ బ్లాక్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు సేమ్ midhun reddy కూడా అదే, అక్కడ అన్యాయం జరుగుతుంది, ప్రజల్ని కొడుతున్నారు, ఇల్లు తగలబెట్టేస్తున్నారు, మామిడి తోటలు నరికేస్తున్నారు, ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని పరామర్శించడానికి బయలుదేరితే పొద్దు పొద్దున్నే 5 నుంచి ఇంటి చుట్టూ పోలీసులు, బ్యారికేడ్స్, నోటీసులు, హడావుడి. మరి ఎంపీ పదవిలో ఏం చేయడానికి midhun reddy ఉన్నాడు? ప్రజలకు అండగా నిలబడడానికి కాదా? ఎంపీ పదవిలో ఎందుకున్నాడు midhun reddy? ప్రజలకు అండగా ఉండటానికి కాదా? వాళ్ళకి కష్టం వస్తే వెళ్ళి పలకరించడానికి కాదా?
మీలాగా ఏం జరుగుతున్నా చోద్యం చూస్తూ కళ్ళు మూసుకుని గుడ్డల్లా నటించడానికా? కళ్ళున్న గుడ్డల్లా బిహేవ్ చేయడానికా? కక్ష సాధింపు చర్యలు మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే అడ్డుకుంటున్న వ్యక్తుల్ని ఇలా హౌస్ అరెస్టులు చేసి బంధిస్తారా? పోలీస్ వ్యవస్థ కూడా కొద్ది కూడా ఆలోచన శక్తి లేదా? ఇంకెందుకు మీరు న్యాయానికి అండగా లేనప్పుడు, బాధితుడికి అండగా లేనప్పుడు, ఎవడైతే దుర్మార్గుడో, ఎవడైతే అన్యాయం చేస్తున్నాడో, ఎవడైతే హింసకు పాల్పడుతున్నాడో వాడికి తోడుగా ఉంటున్నప్పుడు నీకు పోలీసు వ్యవస్థలో నీకు జాబ్ ఎందుకు? నువ్వు పోలీసు అనే నీకు ట్యాగ్ ఎందుకు? నువ్వు కూడా వాళ్ళ ఒకడివేమో. ఎవడైతే అన్యాయాలు దుర్మార్గాలు చేస్తున్నాడో, ఎవడైతే బాధిస్తున్నాడో ప్రజల్ని, వాళ్ళు నువ్వు కూడా ఒకడేమో ఆలోచించుకో. midhun reddy క్లియర్గా చెప్తున్నాడు, చచ్చినా చస్తాను కానీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళే తీరుతాను అనేసి. అది నాయకుడు ఉండాల్సిన లక్షణం. అవసరం చేస్తారు ఈరోజు, రేపు ఆపుతారా, ఎల్లుండి ఆపుతారా, ఎన్ని రోజులు అవసరం చేస్తారు? అంటే ఈ ప్రతిపక్షాలు అన్నీ నోరు మూసుకొని కూర్చోవాలి. అధికార పక్షం ఏం చేస్తే దానికి ఒత్తాసు పలుకుతూ భజన చేస్తూ ఉండాలి. మీది పోలీస్ డిపార్ట్మెంటా లేకపోతే గురకాలా? పీడితులకు అండగా మాట్లాడటానికి ఎవరు రాకూడదా? అంటే ఎవరైతే బాధలు పడుతున్నారో, ఎవరైతే తన్నులు తింటున్నారో, ఎవరైతే ఆస్తులు కోల్పోతున్నారో, ఎవరైతే అనేక విధాలుగా నష్టపోతున్నారో వాళ్ళందరికీ అండగా పోలీసులు ఉండరు. ఎవరికి ఉంటారు అండగా? చేసేవాడికి ఉంటారు, దుర్మార్గం చేసేవాడికి ఉంటారు. ఈ తిరుపతిలో జరిగినటువంటి ఈ ఘోరమైనటువంటి ఈ చర్య వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రతి ఒక్కరికి నమ్మకం పోయింది, అసహ్యం వస్తుంది. అరే పుంగనూరులో అంత జరుగుతూ ఉంటే మీరు చూస్తూ చోద్యం చూస్తూ ఉన్నారు, దానికి సపోర్ట్గా ఉన్న వ్యక్తిని మాత్రం అడ్డుపడుతూ ఉన్నారు. ఇది ఇక్కడక్కడ దగ్గరే కాదండి, ఎందుకు గవర్నమెంట్ మాట్లాడితే యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్స్ అంతా మారాలంట. అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకంటే టీడీపీకి సంబంధించిన వైస్ ఛాన్సలర్స్ని అక్కడ పెట్టుకోవాలి. ఇది ఇంతకుముందు గవర్నమెంట్లో ఎప్పుడైనా ఇటువంటి దురాఘాతాలు కానీ ఇటువంటి అన్యాయాలు కానీ చూసారా? అరే గుండు సూది, ఆ గుండు సూది పెట్టుకొని సిగ్గునాయన మాట్లాడరు ఇప్పుడు గుండు సూదిగా. నాకు ఒకటి అగ్గిపుల్లలకి గుండు సూదులకి బుర్రలు ఉంటాయి కానీ బ్రెయిన్లు ఉండవు. ఇక్కడ ఒకడు ఉన్నాడు, అక్కడ midhun reddyని హౌస్ అరెస్ట్ చేసిన దాని మీద మాట్లాడు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి భయపెట్టిన వాటి గురించి మాట్లాడు, రోడ్ల పైన పడ్డ ప్రజల గురించి మాట్లాడు, ట్యాంపరింగ్ అయిన ఈవీఎంల గురించి మాట్లాడు, అన్యాయం జరిగిన వాలంటీర్స్ గురించి మాట్లాడు, గుండు సూదిని సోదినాయ వాటి గురించి మాట్లాడరు. స్వేచ్ఛ అంట ఇదంట, రోడ్ల మీదకి వచ్చి అన్యాయం జరిగిందని చెప్పడాన్ని స్వేచ్ఛ అంటారంట. ఒక్కొక్కరిని చూస్తే ఎడంకాలు చెప్పు తీసుకుని పెంట రాసి మొహం పగలగొట్టాలనిపిస్తూ ఉంటుంది. ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు అండగా ఉండాలి మీడియా అనేది.
తొక్కలా భజన చేస్తూ కాదు అని నా ఛానల్లో ఉన్నటువంటి, నా ఛానల్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అంతా ఆ గుండు సూది గారిని మీరు తన్నండి అని అడుగుతూ ఉన్నారు. వెరీ సూన్ చేద్దామండి అది కూడా. ఏది ఏమైనప్పటికీ తిరుపతిలో తిరుపతిలో టెన్షన్ వాతావరణం క్రియేట్ కావడానికి మాత్రం పోలీస్ వ్యవస్థ, అధికార పార్టీయే కారణం. ఇది మీరు కనుక నిజమని ఒప్పుకున్నట్లయితే మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I Murali signing off. Thank you for watching this video. Thank you so much.